Welcome to my channel మన చేతి వంట. ఈరోజు కోడిగుడ్డు పులుసు. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి. ముందుగా 5 గుడ్లు తీసుకోవాలండి, 4 టమాటాలు తీసుకోవాలండి, 5 పచ్చిమిర్చి తీసుకోవాలండి, కరివేపాకు, గార్లిక్, చింతపండు, ఉల్లిగడ్డలు 4. ఇవన్నీ కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వితౌట్ మసాలా. ఈ వీటితోనే మనము కోడిగుడ్డు పులుసు ఎలా తయారు చేసుకోవాలో ముందుగా ప్రాసెస్ చూద్దాం. ఒక బౌల్ పెట్టుకోవాలండి. చల్ల నీళ్ళలోనే గుడ్లు వేయించి పెట్టాలి. తర్వాత స్టవ్ వెలిగించి మంచిగా గుడ్లను ఉడకడానికి టైం ఇవ్వాలండి. తర్వాత మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో ముందుగా ఆనియన్ని మనము కట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఆనియన్స్ నేను నిలువుగా కట్ చేస్తున్నాను, పొడుగా. సో ఈ ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. కానీ మా కత్తి కొద్దిగా చిన్నగా ఉంది కాబట్టి ఇవి పెద్ద పెద్దగా కట్ అవుతున్నాయి. మీరు పెద్ద కత్తి తీసుకుంటే ఇంకా మంచిగా అవుతాయి, చిన్న కట్ చేయొచ్చు. ఓకేనా? చూడండి, చాలా టైం తీసుకుంటుంది ఉల్లిగడ్డ కట్ చేయడానికి. ఇక్కడ టమాటో కూడా నిలువుగా కోస్తున్నా అండి. కానీ ఈ టమాటాలు ప్లాస్టిక్ టమాటాలు అండి. ప్లాస్టిక్ అంటే నిజమైన ప్లాస్టిక్ కాదండి, కానీ ఫైబర్ ఎక్కువ ఉంటుందండి దీనిపైన. సో ఈ టమాటాలు హైబ్రిడ్ టమాటాలు, న్యాచురల్ టమాటాలు అయితే చాలా పులుసు గుజ్జు ఎక్కువగా ఉంటుంది. దీంట్లో ఓన్లీ మన ఫ్లెష్ లాగా ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇక్కడ కట్ చేస్తుంటే స్కిడ్ అవుతుంది చూడండి కదా. సో అందుకనే మీరు నాటు టమాటాలు తీసుకొని మంచిగా చేసుకోండి, చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ఒక కప్పులో చింతపండు, కావలసినంత చింతపండు తీసుకొని నానబెట్టుకుందాం. సో ఇక్కడ కోసినటువంటి టమాటా, కరివేపాకు, పచ్చిమిర్చి కనిపిస్తున్నాయి కదండి. ఓకే, ఇక్కడ చూడండి, ఆల్రెడీ గుడ్లు ఉడికిపోయాయి. వాటిని ఒలిచి పెట్టుకుందామండి. సో ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటామండి. తర్వాత కట్ చేసినటువంటి ఆనియన్స్ని ఇక్కడ బౌల్లో ఆయిల్లో వేస్తున్నాను. సో వాటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా అటు ఇటు తిప్పాలండి. ఇక్కడ ఈ ఆకు మీకు కనిపిస్తుంది, ఈ ఆకు ఏమో కొత్త ఆకు, కరివేపాకు కాదు, కానీ ఇది ఫెనుగ్రీక్. ఫెనుగ్రీక్ అంటే పుదీనా అండి. పుదీనా ఎందుకు వేస్తానంటే పులుసు మంచిగా టేస్టీగా రావాలంటే కొద్ది పుదీనా ఆకులు 4 పుదీనా కదండి, పుదీనా ఆకు కాదు, మెంతెం కూర ఆకు, సారీ అండి. పుదీనా మెంతెం కూరకు చాలా డిఫరెంట్ ఉంటుంది. చాలా లవణాలు కూడా వాటిలో ఉన్న ఎలిమెంట్స్ కూడా చాలా తేడా ఉంటాయి. ఇక్కడ చూడండి, ఆనియన్స్, టమాటా, మెంతెం కూర, ఇవి మళ్ళీ పచ్చిమిర్చి, పసుపు, ఇవన్నీ కూడా మంచిగా ఒక 10 మినిట్స్ వరకు మంచిగా దూరగా గుజ్జుగా తయారయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలండి. పసుపు కూడా యాడ్ చేశాను నేను. తర్వాత 10 వెల్లుల్లి రబ్బలు కూడా యాడ్ చేసుకున్నాను. వెల్లుల్లి రబ్బలు చాలా ఇంపార్టెంట్ అండి పులుసుకి. పులుసు ఘాటుగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా పాతకాలంలో మనకు ఎవరైనా దగ్గు జలుబు అయితే మనకు వెల్లుల్లితో చేసినటువంటి కారాన్ని తినమంటారు. ఆ విధంగా వెల్లుల్లి రబ్బలు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. జలుబు దగ్గును నివారించడానికి చాలా ఉపయోగపడతాయి. ఇక్కడ చూడండి, మంచిగా కలుస్తుంది. మంచిగా అన్నీ కూడా అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఒక గుజ్జులాగా తయారవుతున్నాయి. సో దానికి నానబెట్టుకున్నటువంటి నేను ఇది చింతపండు రసాన్ని వేసాను. సో దాని తర్వాత సరిపడా మరొక కప్పు వాటర్ కూడా వేసాను. వేసి ఒక 10 నిమిషాలు మంచిగా కలపండి, అటు ఇటు కలపండి. ఎందుకంటే సో ఇంగ్రీడియంట్స్ అనేటువంటి మంచిగా కలుపుతూ ఉంటేనే సో మంచిగా ఉడుకుతాయండి. సో ఒక 10 నిమిషాలు అలా ఉడకబెట్టాలి. కావాల్సినటువంటి సాల్ట్ వేసుకోండి. సో తర్వాత కావాల్సినటువంటి కారం వేసుకోండి. మంచిగా మళ్ళీ కలపండి. కలిపి ఒక 5 నిమిషాల వరకు మంచిగా మరగనివ్వండి. కలవాలి. సో ఉప్పు కారం మంచిగా పట్టాలి, అన్నిటికీ అన్ని ఇంగ్రీడియంట్స్ పట్టుకోవాలి. చూడండి కనిపిస్తుంది మంచిగా గుజ్జు పులుసు ఆల్రెడీ సో పులుసులాగా తయారవుతుంది, మరుగుతుంది. సో దీంట్లో ముందుగా ఉడకబెట్టినటువంటి గుడ్లను మనము వాటిని పొట్టు వలిసి పెడతాం కదండి పైన, అది వలిసి ఇక్కడ ఒకటొకటి నేను వేసుకుంటున్నానండి. సో ఈ గుజ్జులోకి వేసుకుంటున్నాను. ఈ విధంగా గుడ్లను వేసుకున్నాను. సో కాబట్టి ఇక్కడ నేను గుడ్లకి ఘాటు పెట్టలేదండి. ఘాటు పెడితే ఏమవుతుందంటే సో మనకు లోపల ఉన్నటువంటి పచ్చటి కలర్ది కొంత ఈ గుజ్జులో కలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతమందికి నీసు వాసన వస్తుంది. ఆ వాసన రాకుండా ఉండాలని అంటే ఈ గుడ్డుని ఏమాత్రం ఎక్కడ కూడా చిన్న రంధ్రం పడకుండా ఉడకబెట్టుకోవాలండి. అప్పుడు సో న్యాచురల్గా గుడ్డు ఉడుకుతుంది. సో ఎవరైనా సో లోపలి భాగాన్ని తినకుండా, అంటే పచ్చటి భాగాన్ని తినకుండా ఎవరైనా ఇష్టపడరు కదండి, పిల్లలు 90% ఇష్టపడరు. కాబట్టి సో ఈ విధంగా తయారైపోయింది.
సో కావాల్సినటువంటి గుడ్డు పులుసు. సో ఒక బౌల్ తీసుకోండి, తీసుకొని మంచిగా ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోండి. గుడ్డు పులుసు రెడీ. టేస్ట్ చూడొచ్చు అందరూ. సో దయచేసి ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మన వంట మన చేతి వంట. Thank you.